మట్టి మాఫియా దెబ్బకి కరీంనగర్ కి తలాపునే ఉన్న దిగువ మానేరు డ్యాం రూపురేఖలు మారిపోయాయి. నిబంధనలకు పాతరేసి ప్రకృతి సంపదను కొల్లగొడుతుంటే అడ్డుకోవాల్సినటువంటి అధికారులు జీ హుజూర్ అంటున్నారు. మరోవైపు దిగువ మానేరు డ్యాం డెడ్ స్టోరేజ్ కి చేరడంతో సాగుకి సన్నద్ధమవుతున్న అన్నదాతలు కలవరపడుతున్నారు. ఆరుగాలం శ్రమకు సై అంటున్న రైతుల మదిలో దిగాలును పెంచుతోంది.
లోయర్ మానేరు డ్యామ్కి ప్రమాదం పొంచి ఉందా? ఇక్కడి పరిస్థితి చూస్తే అవుననే సమాధానం వస్తుంది. ఎటు చూసినా భారీ గుంతలు కనబడుతున్నాయి. కట్ట పరిసర ప్రాంతంలో భారీ వృక్షాలు దర్శనమిస్తున్నాయి. అడుగడుగున అధికారుల పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనబడుతుంది. ఎల్ఎండి ఎంతవరకు సేఫ్టీ ఉందో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం.
చీకటి పడితే చాలు అక్రమార్కుల టిప్పర్లు, ట్రాక్టర్లు బారులు తీరుతాయి. తెల్లారేలోపు మట్టి మాయమవుతుంది. ఉదయం చూసేసరికి ఎలాంటి చడి చప్పుడు ఉండదు. మట్టి దోపిడీకి సాక్ష్యంగా భారీ గోతులు కనిపిస్తాయి. మట్టి మాఫియా దెబ్బకు కరీంనగర్ తలాపునే ఉన్న దిగువ మానేరు డ్యాం రూపురేఖలు మారిపోయాయి. డ్యాం పరిసర ప్రాంతాల్లో మమ్మల్ని ఆపేదెవరు అన్నట్టు మట్టి మాఫియా చెలరేగుతోంది. సుమారుగా ఐదారు మీటర్ల వరకు మట్టిని తవ్వడంతో గుంతలు కనబడుతున్నాయి. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టానుసారం మట్టిని తవ్వి తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. గోరంత అనుమతి పొంది కొండంత తవ్వకాలు జరుపుతున్నా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
అధికారుల యొక్క పర్మిషన్ తోటి మట్టి తీసేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాకపోతే ఆ అధికారుల యొక్క నామ్స్ ప్రకారము ఒక మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు తీసేటువంటి మట్టిని వీరి ఇష్టారాజ్యంగా జేసీబీలతోటి పెద్ద పెద్ద పొక్లైన్ తోటి ఈ యొక్క మట్టిని తరలించి చాలా లోతుకు, అంటే సుమారుగా నాకంటే మీకంటే చాలా లోతు కూడా ఇక్కడ మట్టిని తరలించి అధికంగా మట్టి దందాన్ని చేసేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఐదారు మీటర్ల లోతు వరకు మట్టి తీయడంతో దిగువ మానేరు డ్యాంలో భారీగా గోతులేర్పడ్డాయి. ఆ గోతుల్లో నిలిచిన నీటిలో మునిగి మృత్యువాత పడుతున్నా మట్టి మాఫియా లెక్క చేయడం లేదు. లోతును గమనించకపోవడంతో తెప్ప తగిలి మత్స్యకారులు మునిగిపోతున్నారు. సరదా కోసం ఈతకు వెళ్లిన వాళ్లు గల్లంతవుతున్నారు. నెల రోజుల క్రితం డ్యాంలో మునిగి పలువురు ప్రాణాలు కోల్పోయారు. అయినా అధికారులు ప్రేక్షక పాత్ర వహించడంతో మట్టి మాఫియా రెచ్చిపోయి ఇష్టారాజ్యంగా మట్టిని ఆరగించేస్తున్నారు. మట్టిని తరలించే సమయంలో అక్కడ సిబ్బంది ఉండటం లేదు. ఎన్ని వాహనాలు వెళ్తున్నాయో తెలియడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఇది ఎల్ఎండి అంటే అందరికీ అనుమానం కలుగుతుంది. కానీ లోయర్ మానేరు డ్యామ్లో నేను ఉన్నాను. ఎటు చూసినా ఈ రకంగా పూడిక తీసిన దృశ్యాలు కనబడుతుంటాయి. పెద్ద ఎత్తున గుంతలు తీశారు. వాస్తవంగా ఏమైనా అవసరాలు ఉంటే మాత్రము ఎస్ఆర్ఎస్పి అధికారుల అనుమతి ప్రకారం కేవలం మూడు ఫీట్ల కంటే ఎక్కువ తీయకూడదు. ఒకసారి విజువల్స్లో చూపిస్తాను. దాదాపున ఆరు ఏడు మీటర్ల వరకు కూడా పెద్ద ఎత్తున కూడా మట్టిని తరలించారు. దీంతో ప్రమాదం అయితే లోయర్ డ్యామ్కి పొంచి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలు ఎంత ఎక్కడ పడితే అక్కడ పెద్ద ఎత్తున కూడా ఈ రకంగా గుంతలన్నీ తీశారు. దీంతో నీరు కూడా నిలువ ఉంటుంది. దీని ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా కట్టపైన కూడా ప్రభావం అయితే చూపుతుంది. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ ఈ రకంగా గుంతలు తీసిన నేపథ్యంలో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. మట్టి మాఫియా యథేచ్ఛగా ఇక్కడి నుంచి మట్టిని తరలిస్తున్నారు. ప్రభుత్వ అవసరాలకని చెప్పినప్పటికీ చాలా వరకు ప్రైవేట్ వ్యక్తులు ఈ దందాను కొనసాగిస్తున్నారు. ఈ విషయం కూడా అధికారులు తెలిసినా ఎలాంటి చర్యలు తీసుకోకుండా మొద్దు నిద్రలో మునిగి తేలుతున్నారు.
మరోవైపు డ్యాం కట్టలు నామరూపాలు లేకుండా పోవడంతో ప్రమాదం పొంచి ఉందని రైతులు, స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కట్టల మట్టి మాయం కావడంతో చెట్లు కూకటి వేళ్లతో సహా కూలిపోతున్నాయి. ఇప్పటికే చెట్ల వేర్లు పైకి తేలాయి. అవి ఎప్పుడు నేల కూలుతాయోనని భయపడుతున్నారు.
ఇక్కడ దీన్ని కట్టకు సంబంధించి ఇంతకుముందు పూర్వం అధికారులు ఉండే ఈ మెయింటెనెన్స్ సంబంధించి ఈ సిబ్బందిని చాలామందిని ఇక్కడ నుండి షిఫ్ట్ చేసే పరిస్థితితోని ఈ కట్ట మెయింటెనెన్స్ లేదు. దీన్ని కనీసం మట్టి తొలగిపోయినా కూడా వేసే పరిస్థితి లేదు. కట్ట పటిష్టత కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. చెట్లు మొలిచి ఈరోజు ఇబ్బందికరంగా కట్టలు నెర్రలు వారే పరిస్థితి వచ్చింది.
ఇదిలా ఉంటే ఓవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు జలాశయాల్లో అడుగంటిన నీటి నిల్వలు. దీంతో రైతులు నెర్రలు బారిన పొలాలను చూస్తూ కన్నీరు పెడుతున్నారు. నానాటికి పడిపోతున్న నీటి మట్టం సాగుకు సన్నద్ధమవుతున్న అన్నదాతలను కలవరపరుస్తోంది. ఆరుగాళం శ్రమకు సై అంటున్న రైతుల మదిలో దిగాలను పెంచుతోంది.
మెయిన్ ఫస్ట్ ఈ తాగునీరు కొంచెం ఉంటే చాలు, మనం పంటలకి ఇచ్చుడు కష్టం ఈ సంవత్సరం.
రైతులు దుక్కు దున్నుకొని నాట్లను నాట్లు వేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఈరోజు నీళ్లు లేక రైతులందరూ అరిగోస పడతా ఉన్నారు.
మొత్తంగా ఓవైపు మట్టి మాఫియా, మరోవైపు వర్షాలు లేక అడుగంటుతున్న దిగువ మానేరు డ్యాంని చూసి రైతులు ఆందోళన చెందుతున్నారు.
వర్షాకాలం ముంచుకొస్తుంది. ఎల్ఎండి మరమ్మతుల విషయంలో అధికారులు పట్టించుకోవడం లేదు. కళ్ళ ముందే మట్టి తరలిపోతుంది. కట్టపైన ఒక మొక్కను కూడా తొలగించడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎల్ఎండిని పరిరక్షించాలి. ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఎల్ఎండి నుంచి కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine.